శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. ఉన్న నారాయణీయంలోని 99వ దశకం భగవంతుని మహిమ. ఇక్కడ మహిమ అంటే పరమాత్మ ఏ విధంగా ఈ సృష్టినంతటినీ ఆక్రమించుకుని ఉన్నారు, పిపీలికాది బ్రహ్మ పర్యంతం, దాని గురించి ఇక్కడ చెప్తున్నారు. విష్ణోర్వీర్యాణి కోవా కథయతు ధరణే కశ్చరేణున్మిమీతే యస్యేవాంఘ్రిత్రయేణ త్రిజగదభిమితం మోదతే పూర్ణసంపత్. యోసౌ విశ్వాని దత్తే ప్రియమిహ పరమం ధామ తస్యాభియాయాం త్వద్భక్తా యత్ర మాధ్యం అమృతరసమరందస్య యత్ర ప్రవాహ. త్య అమృతరసస్య నువ్వు అనే మాట ఇక్కడ. అంటే ఎవరి మూడు దివ్య పాదాలతో మూడు లోకాలు కొలవబడి ఆ పాద స్పర్శతో విశ్వమంతా సకల సౌభాగ్యాలతో విలసిల్లుతున్నదో, ఎవరి ఈ సకల చరాచర సృష్టిని తనలో ఇముడ్చుకున్నారో అలాంటి మహాపురుషుడవైన మహావిష్ణువు మహిమల్ని భూరేణువులు అంటే ఇసుక రేణువులను ఎవరు ఎలా లెక్క పెట్టలేరో అలా ఎవరూ కూడా పరమాత్మని వర్ణించలేరు. ఈ సకల జగత్తుని ధరించి పోషించే నీకు వైకుంఠం ఎంతో ఇష్టమైనది. నీవు సదా నివసించేది, నీ భక్తులకు ఆనందామృతాన్ని పంచేది అయిన ఆ పరమపదానికి నేను చేరుకునేలా నన్ను అనుగ్రహించు కృష్ణయ్య. ఆద్యాయాశేషకర్త్రే ప్రతినిమిష నవీనాయ భర్త్రే విభూతే భక్తాత్మా విష్ణవేయ ప్రదిశతి హవిరాధీని యజ్ఞార్చనాదౌ. కృష్ణాద్యం జన్మయో వా మహదిహ మహతో వర్ణయేత్సోయమేవ ప్రీతః పూర్ణో యశోభి త్వరితమభిసరేత్ ప్రాప్యమంతే పదం తే.
అన్నిటికీ ఆద్యుడు, ఆద్యాయాశేషకర్త్రే అన్నారు. అన్నిటికీ కారణమైన వాడు, ప్రతి నిమిషం క్రొత్తగా కనిపించేవాడు, అనిపించేవాడు. అంటే ఏంటి? ప్రతిరోజు మనం పూజ చేస్తున్నాం కదా, మరి పరమాత్మని మనకేమైనా బోరు కొడుతుందా? ప్రతినిత్యం ఒక అనుభవం కదా, ఎప్పటికప్పుడు అది కొత్తగానే ఈరోజే చేస్తున్నట్టుగా అనిపిస్తుంది, ఈరోజే పరమాత్మని దర్శించినట్టుగా అనిపిస్తుంది కదా, అదనమాట. సకలైశ్వర్యాలకి అధీశ్వరుడు, భక్తులకి ఆత్మస్వరూపుడు అయిన మహావిష్ణుమూర్తి వగు నీకు యజ్ఞయాగాది కర్మలలో హవిస్సులని సమర్పిస్తూ శ్రీకృష్ణావతారంలో నీవు చూపిన లీలల్ని ఎవరు గొప్పగా కీర్తిస్తారో అలాంటి వారికి లోకంలో మంచి యశస్సు చేకూరుతుంది. అలాంటి పుణ్యాత్ముడికి ఇహలోకంలో అన్ని సుఖాలు లభించి మరణాంతరం పునర్జన్మ అనేది లేకుండా ఆనందధామమైన నీ దివ్య వైకుంఠ నివాసం ప్రాప్తిస్తుంది. ప్రీతపూర్ణో యశోభి సరితమభిసరేత్ ప్రాప్యమంతే పదంతే అన్నారు. హే స్తోతారా కవీంద్ర తమిహ ఖలు యథా చేతయద్వేతదైవ వ్యక్తం వేదస్య సారం ప్రణువత జననోపాత్తలీలా కథాభి జానంతశ్చాస్య నామాన్యఖిల సుఖకరాణీతి సంకీర్తయధ్వం హే విష్ణో కీర్తనాద్యై స్తవ ఖలు మహతస్తత్వబోధం భజేయం. స్తుతులని రచించే కౌలారా, మీ శక్తి సామర్థ్యాలని రాజులని స్త్రీలని వర్ణించటం కోసం కాకుండా వేదాలు సారభూతమైన భగవంతుని లీలా విలాసాలని వర్ణించడానికి ఉపయోగించండి. భగవంతుడి దివ్య భవ్య నామ సంకీర్తన అందరికీ ఎంతో ఆనందాన్ని కలిగిస్తుందని బాగా తెలుసుకుని మీరు కూడా గానం చేయండి. ఓ మహావిష్ణు, చాలా గొప్పవాడవైన నిన్ను కీర్తిస్తూ సేవిస్తూ నీ విష్ణుతత్వాన్ని సులభంగా నేను తెలుసుకునేలా అనుగ్రహించు. మహతస్తత్వబోధం భజేయం. విష్ణో కర్మాణి సంపశ్యత మనసి సదా యస్య ధర్మానబధ్నాద్ యానీంద్రస్యేష భృత్యా ప్రియసఖ ఇవ చ వ్యాతనో క్షేమకారీ వీక్షంతే యాగసిద్ధ పరపదమనిశం యస్య సమ్యక్ ప్రకాశం విప్రేంద్రాజాగరూకా కృతబహునుతయో యచ్చ నిర్భాసయంతే.
మహావిష్ణువు తాను ధరించిన వివిధ అవతారాలలో ధర్మాన్ని స్థాపించారు. అలాగే తాను నియమించిన ఇంద్రుడికి సహాయం చేయటానికి, తద్వారా లోక సంక్షేమానికి కొన్ని సమయాలలో అతనికి మిత్రుడుగా, సేవకుడుగా కొన్ని కార్యాలను చేశారు. ఆ లీలల్ని భక్తులైన మీరు మనస్సులో కీర్తించండి. యోగసిద్ధి పొందినవారు ఆ విష్ణుమూర్తి పరమపదాన్ని ఎప్పుడూ దర్శిస్తుంటారు. అలాగే బ్రాహ్మణోత్తములు కూడా ఎంతో శ్రద్ధాభక్తులతో ఆ పరమపదాన్ని కీర్తిస్తుంటారు. నో జాతో జాయమానోపి చ సమధిగతస్త్వన్మహిమ్నోవసానం దేవశ్రేయాంసి విద్వాన్ ప్రతిముహురపి తే నామ సంసామి విష్ణో తం త్వాం సంస్థౌమి నానావిధనుతివచనై అస్య లోకత్రయస్య వ్యూర్ధ్వం విభ్రాజమానే విరచితవసతం తత్ర వైకుంఠలోకే. స్వామి, ఇప్పటి వరకు పుట్టినవాడు ఇకపై పుట్టబోయేవాడు ఎవరికీ కూడా నీ పరిపూర్ణ మహిమలు తత్వాన్ని తెలుసుకోవటం సాధ్యం కాదు. నీ నామ సంకీర్తన సర్వశ్రేయస్సుని సమకూరుస్తుంది కనుక నేను నిరంతరం నీ నామాన్ని స్మరిస్తూ కీర్తిస్తూ ఉంటాను. సకల లోకాలకి పైభాగంలో విరాజిల్లుతున్న వైకుంఠంలో ఊర్ధ్వం విభ్రాజమానేన అన్నారు కదా, వైకుంఠంలో నీవు కొలువై ఉంటావు. అలాంటి నిన్ను ఎల్లప్పుడూ బహువిధాలుగా స్తుతిస్తూ ఉంటాను. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆపసృష్ట్యాదిజన్యా ప్రథమమయి విభో గర్భదేశే దధుస్త్వాం యత్ర త్వయ్యేవ జీవా జలశయన హరే సంగతా ఐక్యమాపన్ తస్యాజస్య ప్రభోతే వినిహితమభవత్ పద్మమేకం హి నాభౌ దిక్పత్రం యత్కిలాహు కనకధరణిభృత్కర్ణికం లోకరూపం. స్వామి, ఈ సృష్టి ప్రారంభకాలంలో కారణజలాలలో నీవు బీజప్రాయంగా ఉన్నావు. ఆ సమయంలో సమస్త జీవులు నీలో లీనమై ఉన్నాయి. అప్పుడు నీ నాభి మధ్యలో నుంచి జగత్తు రూపంలో ఒక దివ్య పద్మం ఆవిర్భవించింది. ఆ పద్మానికి దిక్కులన్నీ పత్రాలుగా, మేరుపర్వతం దానికి కర్ణిక అంటే బీజకోశంగా అమరి ఉన్నాయి. అలా వికసించిన పద్మాన్నే లోకరూపంగా పేర్కొంటారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హే లోకా విష్ణురేతర్ భువనమజనయత్తన్న జానీధయూయం యుష్మాకం హ్యంతరస్థం కిమపి తదపరం విద్యతే విష్ణురూపం. నీహార ప్రఖ్యమాయా పరివృతమనసో మోహితానామరూపై ప్రాణప్రీత్యేకతృప్తా శరదమఖపర హంతనే చాముకుందే. నీహార ప్రఖ్యమాయా పరివృత మనసో మోహితానామరూపై అన్నారు. అంటే మంచు కప్పబడినట్టుగా ఉంది మాయ, అందులో అహం అనే నేను అనేది ప్రపంచంలోని ప్రతి ఒక్క రూపం నామం పైనే ఈ సృష్టి అంతా మనకి గోచరిస్తుంది కదా. అలా ఏమిటి ఆ మంచు అనేది? అసలు అక్కడ నామం రూపం అనేది లేదు. ఆ మంచు అనే పొరని తీసేస్తే, మంచు కరిగిపోతే, అంటే మాయ కరిగిపోతే సృష్టి అంతా పరబ్రహ్మస్వరూపమే అని మనకి గోచరిస్తుందన్నమాట. భూలోకవాసులైన మానవులారా, హే లోకా అన్నారు. ఈ చరాచర జగత్తుని సృష్టించింది మహావిష్ణువే. విష్ణురేతర్భువన మజనయ తన్నజానీధ యూయం అంటే ఈ విషయాన్ని మీరు గ్రహించలేరు. ఆ విష్ణువే మీలో మరొక అంశంతో అంతర్యామిగా కొలువై ఉన్నారు కదా. ఈశ్వరా సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రమయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయ్య. అంటే పరమాత్మ ఎక్కడో లేరు, నీలోనే ఉన్నారు. కాబట్టి అందుకనే అందరికీ కూడా మనస్సాక్షి ఉండాలి. మనం ఏ పని చేస్తున్నా ఇది ధర్మంతో ఐక్యమై ఉందా లేదా, అవునా? మనం ఏదైనా చేసినా ఇతరులు మనకి చేసిన దానికి మనం ఎంత కష్టపడతామో అలా మనం చేసేదాన్ని కూడా ఇతరులు కష్టపడతారు. అంటే చెయ్యడం అంటే మాట కానీ పని కానీ ఏదైనా సరే, అది ముందు తెలుసుకుంటే పరమాత్మని మనం గౌరవించినట్టే అనమాట. మంచులాగా మాయ అనేది మీ మనసుల్ని కప్పేస్తోంది. అందువల్ల మీరంతా నామరూపాత్మకమైన భౌతిక ప్రపంచం మీద వ్యామోహాన్ని పెంచుకొని ఇంద్రియ సుఖాల మీద అనురక్తిని కలిగి స్వర్గ సుఖాల కోసమే యజ్ఞయాగాలను చేస్తున్నారు. కృష్ణయ్య కూడా చెప్పారు కదా, యజ్ఞయాగ దాన ధర్మ జప హోమ వీటన్నిటి వల్ల నేను లభ్యం కాను అన్నారు. ఎందుకంటే ఇదంతా జగత్తులో జరుగుతూ ఉంటుంది. జగత్తులో జరిగేవన్నీ కూడా మాయతోని కప్పబడి ఉన్నవి. అంటే త్రిగుణాలతోటే మనం వీటిని చేస్తున్నాం అన్నమాట. అదే చెప్తున్నారు. ఈ విధంగా మీరు మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ ముకుందుడి చరణ కమలాలని ఆశ్రయించకుండా సంచరిస్తున్నారు. అంటే ఇక్కడ ఏమిటంటే, అందుకనే కృష్ణయ్య అనన్యాచింతయంతోమా అని చెప్పారు. అంతేగాని వేరే ఏమీ అక్కడ చెప్పలేదు. పత్రం పుష్పం ఫలం తోయం అంటే అక్కడ వదలడాన్ని నేర్చుకోమని చెప్పడం అనమాట. ఏదైనా ఒక వస్తువు ఇస్తున్నాము అంటే అక్కడ వదులుతున్నాం కదా. అంటే ఇక్కడ స్వార్థం అంటే ఇక్కడ అహం. చెప్పడం చాలా ఈజీవే, కానీ తెలుసుకుంటే కొంచెమైనా ఆచరిస్తామేమో అనే దానితోటే పెద్దలందరూ ఋషులు అందరూ కూడా మనకి కొన్ని సందేశాలను ఇచ్చారనమాట. ఆశ్రయించకుండా సంచరిస్తున్నారు. మూర్ధ్నామక్షాం పదానాం వహసి ఖలు సహస్రాణి సంపూర్య విశ్వం తత్రోత్క్రమ్యాపి తిష్టన్ పరిమిత వివరే భాసి చిత్తాంతరేపి భూతం భవ్యం చ సర్వం పరపురుష భవాన్ కించ దేహేంద్రియాదిర్ష్వా విష్ణోయుద్గతత్వా అమృతసుఖరసాసం చానుభుంక్షే త్వమేవ. ఇక్కడేమన్నారు స్వామి, విరాట్ పురుషుడిగా నీవు ఉన్న నీవు ఎన్నో తలలు పాదాలు కళ్ళు ధరించి బ్రహ్మాండమంతా నిండి ఉన్నావు. ఇక్కడ మనకి భగవద్గీతలో కూడా చెప్పారు. సర్వతా పాణిపాదం తత్ సర్వతోక్షి శిరోముఖం సర్వతా శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టసి తిష్టతి అంటే పరమాత్మ అంతటా నిండి ఉన్నారు అనడానికి ఇదే సాక్ష్యం. అంటే ఇక్కడ పిపీలికాది బ్రహ్మ పర్యంతం అందరికీ కళ్ళు చెవులు తల అని ఉన్నాయి కదా, ఇదంతా కూడా పరమాత్మ యొక్క విశ్వరూపమే అనమాట కదా. అంతేకాదు బ్రహ్మాండం దాటి కూడా వ్యాపించావు. అంతటి గొప్ప విరాట్ పురుషుడవైనప్పటికీ నీ భక్తుల హృదయాలలో సూక్ష్మరూపంలో కొలువున్నావు. భూత భవిష్యత్ అంటే పరమాత్మని చూడాలి అంటే ఇక్కడ నీలో ఉండాలి కదా. పరమాత్మని ఇక్కడ చూడటం అనేది లేదు, తెలుసుకోవటం. తెలుసుకోవాలి అంటే ఇంద్రియాల్ని దాటాలి. ఇంద్రియాలతో ఇంకా నువ్వు ఉన్నావు అంటే సృష్టిలో ఉన్నట్టే. సృష్టిని అంతటిని కూడా పరబ్రహ్మస్వరూపంగా చూడగలగాలి అంటే ముందు నీలో నువ్వు అంతర్యామిగా ఉన్న పరమాత్మని దర్శించాలి. అప్పుడే ఈ యొక్క సృష్టి ఏమిటో మనకి అర్థం అవుతుందన్నమాట. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నీ నీవే. జీవుల దేహంలో ఇంద్రియాలలో ప్రవేశించి వాటి ద్వారా పరమానంద సుఖానుభూతులు పొందేది కూడా నీవే ప్రభువు అన్నారు.
స్వావిష్ణో హుద్గత తద్వాద అమృత సుఖరసంచానుభుంక్షే త్వమేవ అన్నారు. అంటే ఇక్కడ పరమాత్మ లేనిదే, పరమాత్మ ఉంటే శివం లేకపోతే శవం అని తెలిసింది కదా. ఆయన ఉంటేనే ఇక్కడ ఆనందం అవునా? అది చెప్తారు. యత్తు త్రైలోక్యరూపం దదదపి చ తతో నిర్గతానందశుద్ధ జ్ఞానాత్మా వర్తసే త్వం తవ ఖలు మహిమా సోపి తావాన్ కిమన్యత్ స్తోకస్తే భాగ ఏవాఖిల భువనతయా దృశ్యతే త్ర్యంసకల్పం భూయిష్టం సాంద్రమోదాత్మకముపరితతో భాతి తస్మై నమస్తే. ఓ అనంత, నీవు ముల్లోకాలని నీలో ధరించినప్పటికీ వాటికి అతీతుడుగా శుద్ధ జ్ఞాన స్వరూపుడుగా ప్రకాశిస్తున్నావు అన్నారు. అంటే ఇక్కడ ముల్లోకాలు బయట లోకాలు ఓకే, లోపల లోకాలు ఏమిటి? ఇక్కడ స్థూల సూక్ష్మ కారణ శరీరాల్ని దాటి కూడా పరమాత్మ ఉన్నారు కదా. స్థూలంలో ఉంటే ఇక్కడ బాహ్య విషయాలు, సూక్ష్మంలో ఉంటే కలలు అనా. స్థూల శరీరం సూక్ష్మ శరీరం కారణం. కారణం అంటే నేను అనే అహం కదా, అంటే శుద్ధ సత్వగుణం అనమాట. అక్కడ ఈ మూడిట్లోని ఉండేది ఆయనే. వీటిని దాటిన తర్వాత కూడా అహం అహం బ్రహ్మస్మి అంతటా ఏకమైన పరబ్రహ్మస్వాన్ని పరబ్రహ్మతత్వాన్ని అనుభవానికి తెచ్చుకుంటున్నాం కదా. అది ఇక్కడ చెప్తున్నారు. ఎవరు చెప్పలేరు. ఈ భువనాలన్నీ నీ విరాట్ రూపంలోని ఒక అంశ మాత్రమే. ఈ భువనాలకు పైన ఉన్న మూడు అంశాలలో అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర పరమానంద స్వరూపంగా భావిస్తున్నావు. అలాంటి నీకు నమస్కారం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అవ్యక్తంతే స్వరూపం దురధిగమతమం తత్తు శుద్ధైకసత్వం వ్యక్తం చాప్యేతదేవ పుటమమృతరసాంభోధికల్లోలతుల్యం సర్వోత్కృష్ణామభీష్టాం తదిహ గుణరసేనైవ చిత్తం హరంతీం మూర్తిం తే సంశ్రయేహం పవనపురపతే పాహి మాం కృష్ణరోగ.
స్వామి శ్రీకృష్ణ, అవ్యక్తంగా ఉండే నీ దివ్య స్వరూపం తెలుసుకోవటం చాలా కష్టం. అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవిద్భిరవాప్యతే అని కృష్ణయ్య చెప్పారు కదా. అవ్యక్తాన్ని తెలుసుకోవాలి అంటే దేహాన్ని వదలాలి. దేహాన్ని వదలడం చాలా కష్టం కదా. అందుకనే అవ్యక్త పరమాత్మని తెలుసుకోవటం కష్టం. అందుకనే బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ అని కృష్ణయ్య చెప్పారనమాట. కానీ శుద్ధ సత్వమైన నీ వ్యక్త రూపం అంటే శ్రీకృష్ణావతార రూపం పరమానంద సాగరంలోని కెరటంలా స్పష్టంగా తెలుస్తూ మనసుకి సంతోషాన్ని కలిగిస్తుంది. అందుకని భాగవతం అంత ఉత్కృష్టమైనది. ఎందుకంటే ఆయన చేసిన లీలలన్నీ కూడా ఆనందాన్ని కలిగిస్తాయన్నమాట. అందుకే సర్వోత్తమమైనది, అందరికీ ఇష్టమైనది. నీ మధుర గుణాలని ఆస్వాదించటం వల్ల మనస్సుని హరించేదైన నీ కృష్ణావతార రూపాన్నే నేను ఆశ్రయించి సేవిస్తాను. కనుక ఓ గురువాయుపురాధీశ, నన్ను రోగాల బారి నుండి రక్షించు. ఎందుకంటే ఈ శరీరానికి దాటితే గాని పరమానందం అనేది లభించదు. అందుకనే పరమాత్మ ఫస్ట్ ఐశ్వర్యం కాదు, ఆరోగ్యాన్ని ప్రసాదించు అని అందరూ కోరుకోండి. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.